కృష్ణాంజలి గారు, good morning sir.
Good morning Brahmanaidu గారు, ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం.
సో సార్, ఎవరిదేమో వారిదే. ఇక్కడేం వైసీపీ ప్రచారమేమో మేము గెలుస్తున్నాం, ఆల్రెడీ వన్ ట్వంటీ ప్లస్ మాకు వస్తాయి. వైజాగ్లో తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, హోటళ్ళన్నీ బుక్ చేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా కుప్పంలో chandrababu నాయుడు గారు ఈసారి మెజార్టీ తగ్గుతుందని, లేకపోతే ఆయన ఓడిపోబోతున్నారని రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. సో అటు కూటమి సంబంధించి చూస్తే అటు పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం అని, లేకపోతే మినిస్టర్ అని, janasena కి నాలుగు మంత్రి పదవులు అని రకరకాల ప్రచారాలు. సో మొత్తానికి చూస్తే ఎవరి ధీమా వారిదే. సో ఇక్కడ ఎవరిది కాన్ఫిడెన్స్ అనుకోవాలి, ఎవరిది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలి?
బ్రహ్మనాయుడు గారు, జూన్ నాలుగో తేదీన ఫలితాలు రాబోతున్నాయి. జూన్ నాలుగో తేదీ వరకు ఏ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఆ పార్టీకి సంబంధించినటువంటి ధీమాలను వ్యక్తం చేస్తారు. వాళ్ళకి ఒక ఖచ్చితమైనటువంటి సమాచారం అయితే పార్టీలకు ఉంటుందండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. వాళ్ళకి నియోజకవర్గాల వారీగా కూడా ఒక అంచనా ఉంటుంది, ఎన్ని ఎన్ని అసెంబ్లీలు గెలవబోతున్నారు, పార్లమెంట్లు ఎన్ని గెలవబోతున్నారు, ఏంటి అనేటువంటి తెలుసు. అలాగని ఓడిపోయే పార్టీ మేము ఓడిపోతామని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు. ఎందుకు అంగీకరించదు అని అంటే కేడర్ డిమోరలైజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. రేపు పొద్దున ఓడిపోయారనుకోండి, ఏదో ఒక పార్టీ ఓడిపోతుంది, ఒక పార్టీ గెలుస్తుంది, ఒక పార్టీ ఓడిపోతుంది. మరి అలాంటప్పుడు ఒకవేళ రేపు పొద్దున ఓడిపోయారనుకోండి, ప్రజల తీర్పుకు మేము కట్టుబడి ఉన్నామని చెప్పి చెప్తారు, అంతకు మించి ఏమి ఉండదు. ఎవరు ధీమా వాళ్ళు వ్యక్తం చేయలేదనుకోండి, సపోజు రేపు పొద్దున అసలు కౌంటింగ్ వరకు ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కౌంటింగ్ కేంద్రాల వరకు రావాలి కదా.
అవును
ఇప్పుడే మనం తక్కువ వస్తాయి అవి ఇవి అని చెప్పుకుంటే, లేదా ఓడిపోతామని చెప్పుకుంటే ఎవరు వస్తారు? మీరు ఒక అంశాన్ని గమనించండి, గత ఎన్నికలకి ఇప్పుడు ఎన్నికలకి కనుక మనం పోలిస్తే రెండు పక్ష పక్షాలు, అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉండేటువంటి tdp, janasena, బీజేపీ కూటమి, ఎవరూ కూడా నాకు తెలిసి అయితే గెలుస్తామని ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ అందరూ ఏం చెప్తున్నారు, తొంభై ఐదు నుంచి నూట ఐదు వస్తాయని, లేదా నూట ఐదు నుంచి నూట పది వస్తాయని ఇలా చెప్తున్నారు తప్ప, వస్తే నూట పాతిక రావచ్చు, నూట నలభై రావచ్చు ఇలా చెప్తున్నారు తప్ప, వాళ్ళంతా అంచనా అత్యవసర సీట్లతో మేము గెలవగలమనేటువంటి ధీమాని వ్యక్తం చేస్తుంది. దీన్ని మనం ఏ విధంగా చూడాలి అని అంటే పోటాపోటీగా ఈ ఎన్నికలు జరిగాయి అనేటువంటిది చాలా స్పష్టంగా కనపడుతుంది. ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనేటువంటిది మనం కూడా ఇప్పుడు చెప్పలేం, వాళ్ళ ధీమాను వాళ్ళకే ఉండనిద్దాం. ఇక రెండో అంశానికి వచ్చేసరికల్లా chandrababu నాయుడు ఓడిపోతాడు కుప్పంలో అనేటువంటి అంశం మీద మీరు ఒక అంశాన్ని గమనించండి. జగన్మోహన్ రెడ్డి ఒక సంవత్సరం క్రితం మాట్లా మొదలుపెట్టాడండి ఈ ప్రచారాన్ని.
అవును,
సంవత్సరం నుంచి why not one seventy five అనేటువంటిది, కుప్పంలో chandrababu నాయుడుని ఓడించబోతున్నాం, nara lokesh ని మంగళగిరి మంగళగిరిలో ఓడించబోతున్నాం, హిందూపురంలో బాలకృష్ణను ఓడించబోతున్నాం, పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ఓడించబోతున్నాం. ఈ వాళ్ళ టార్గెట్గా ఈ నలుగురు పేర్లు చెప్తూ మేము నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాం అనేటు ఓడిస్తామని చెప్తూ వచ్చారు.
కీలకమైన నేతలందరూ ఓడిస్తామనేది వాళ్ళ టార్గెట్.
అయితే మీరు గమనించండి, వాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు కుప్పం గురించే మాట్లాడుతున్నారు? మంగళగిరి nara lokesh గెలుస్తున్నాడు అనేటువంటిది ఒక క్లారిటీ బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా వచ్చినటువంటి. ఈ మధ్యకాలంలో ఎవరు మరి nara lokesh ఓడిపోతాడని మాట్లాడటం నేను చూడలే, ఎందుకంటే వాళ్ళు గెలుస్తున్నాడనేది క్లారిటీ ఉంది, మెజారిటీ ఎంత అనేది వాళ్ళు లెక్కలేసుకుంటున్నారు telugudesam వాళ్ళు.
అసలు ఆయన ప్రస్తావన తీసుకురావట్లేదు ఎవరు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తున్నాడు, ఇది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అర్థమైంది. ఎంత మెజారిటీ ఏంటి, మరి పవన్ కళ్యాణ్ చెప్పినట్టు లక్ష వస్తుందా లేకపోతే janasena వాళ్ళు చెప్పినట్టు యాభై వేలు వస్తుంది ఏంటి సంగతి తర్వాత. గెలవటం అయితే ఖాయంగా ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. బాలకృష్ణ కూడా గెలుస్తున్నాడు అనేటువంటిది కూడా నాకు తెలిసి అయితే అనంతపురానికి సంబంధించినటువంటి కొంతమంది జర్నలిస్టులు చెప్తున్నటువంటి మాట, అక్కడ ఉండేటువంటి ఆ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు అనంతపురంలో కూడా హిందూపురంలో కూడా బాలకృష్ణ గెలవ. ఇక కుప్పంకు సంబంధించినటువంటి విషయానికి వచ్చేసరికల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ రోజున కుప్పంలో ఓడిపోయేటువంటి పరిస్థితి ఉంది అని అంటున్నారు. telugudesam అయితే ధీమాతో ఉంది, కుప్పంలో ఎట్టి పరిస్థితుల్లో chandrababu నాయుడు గెలవబోతున్నాడు, మంచి మెజారిటీ కూడా రాబోతుంది అనేటువంటిది. మరి వాళ్ళదేమా వాళ్ళదే, వీళ్ళదేమా. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా మరి ఆయన గెలుస్తాడు, ఈయన ఓడతాడు, లేకపోతే ఎన్ని సీట్లు వస్తాయి, లేకపోతే ఎంత మెజారిటీ వస్తుంది, అదేవిధంగా ఓడిపోయిన వాళ్ళకి ఎన్ని సీట్లు తక్కువ వస్తాయి, ఎన్ని సీట్లు ఎక్కువ వస్తాయి, ఇలాంటి అంశాల మీద బెట్టింగ్స్ జరుగుతున్నాయి విపరీతంగా.
అవును.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ పార్టీలో మాట్లాడేటువంటి మాటలన్నీ కూడా ఈ బెట్టింగులకి కొంత ఆసరా ఇచ్చేటువంటి విధంగా ఉన్నాయి. ఉపయోగం ఏముంటుంది? ఇప్పుడు మనం గెలుస్తాం, నూట యాభై వస్తాయో లేకపోతే నూట నలభై వస్తాయో నూట పాతికి వస్తాయని ఎవరన్నా ఒక పార్టీ చెప్పారు, వాళ్ళ నమ్మి అరే మన నాయకుడే చెప్పాడు కదా, మన నాయకుడు చెప్పిన తర్వాత అట్లా ఆషామాషికి చెప్పాడు కదా అని ఎవరైనా బెట్టింగ్ వేశారనుకోండి, లేనిపోయినగా వాళ్ళకే నష్టం జరిగేదానికి అవకాశం ఉంది.
ఇంకో ఇంకో విషయం కృష్ణాలి గారు, ఈ మధ్య అంటే పేరు చెప్పకూడదు కానీ ఒక నేత మీద ప్రచారం జరుగుతుంది, వైసీపీకి చెందిన ఒక ఎమ్మెల్యే అభ్యర్థి తెలుగు కూటమి గెలుస్తుందని చెప్పేసి బెట్టింగ్ వేశారని.
అంటే పార్టీలు వేరు, బెట్టింగ్లు వ్యవహారం ఏంటండి.
అవును
బెట్టింగ్లలో ఏ పార్టీ గెలుస్తుందని వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో సపోజు ఒక పార్టీ గెలుస్తుంది, ఒక కూటమో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే కదా గెలిచేది, గెలిచే దాని మీద వాళ్ళకి అవగాహన ఉంటుంది కాబట్టి ఎన్నికలు అయిపోయినాయి, రేపు గెలుస్తాం ఓడతాం, వచ్చేది ఏదైనా ఉంటే దీంట్లో బెట్టింగ్లో లాభం ఏమైనా ఉందనుకో, దీంట్లో మరి ఏ పార్టీ తరపున వేస్తారు.
అవును
అలాగని వైసీపీ వాళ్ళు telugudesam తరపున బెట్టింగ్ వేయకూడదని ఏం లేదు కదా, అలాగని telugudesam వాళ్ళు వైసీపీ గెలుస్తుందని కూడా బెట్టింగ్ వేయచ్చు.
అవును, ఎవరైనా గెలుపు గుర్రాల మీదే.
ఆయా నియోజకవర్గాల్లో ఆయా నియోజకవర్గాల్లో ఒకళ్ళు వేస్తే వేయొచ్చు, అదేం తప్పు అనటానికి లేదు. అసలు బెట్టింగే తప్పండి ఫస్ట్. ఇవన్నీ కూడా మరి ఇప్పుడు ఈ విచ్చలవిడిగా ఈ విధమైనటువంటి బెట్టింగ్లు జరుగుతున్నాయి, దీన్ని నియంత్రించడానికి కూడా బహుశా మరి అలాంటి అవకాశాలు లేవు. ఇంకొకటి విషయానికి వచ్చేసరికి pawan kalyan డిప్యూటీ సీఎం అవుతారు, హోంమంత్రి అవుతారు. ఇంకా పెద్ద చర్చలు ఏంటంటే ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్కి ఆయన చీఫ్ అవుతారు, ఇలాంటి అన్ని పెద్ద చర్చలు జరుగుతున్నాయి.
అవును
ఒకటి మాత్రం నేను చెప్పగలనండి, ఒకవేళ రేపు రో జూన్ నాలుగో తేదీన telugudesam janasena బీజేపీ కూటమంటూ గెలవటం అనేది జరిగితే janasena అదేవిధంగా పవన్ కళ్యాణ్ యొక్క పాత్ర చాలా కీలకమైనటువంటిదిగా ఉంటుంది ఒకవేళ గెలిస్తే.
అదేవిధంగా ఈ గెలుపుకి ప్రధానమైనటువంటి కారణం కూడా పవన్ కళ్యాణ్ నిలుస్తారు. ఎందుకు అని అంటే ఆయన రెండేళ్ల ముందు నుంచే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు, అందుకని తెలుగుదేశంతోనూ అదేవిధంగా మిగతా వాళ్ళందరినీ కలుపుకొని ఆయన ఆల్రెడీ బీజేపీతో janasena పొత్తులో ఉంది, తెలుగుదేశంతో ఆయన ముందే పొత్తులోకి వెళ్ళాడు.
అవును,
బీజేపీ telugudesam పొత్తుకు కూడా ఆయన ప్రయత్నం వల్ల అది సాధ్యమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ కూటమి గిన గెలిస్తే దానికి ప్రధానమైనటువంటి సెంటర్ పాయింట్గా పవన్ కళ్యాణ్ ఉండబోతున్నారు. అదేవిధంగా janasena పార్టీ కూడా ఆ విధమైనటువంటి ప్రాధాన్యత కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎన్ని సీట్లు గెలుస్తారు ఏంటి అనేటువంటి దాని మీద నాకున్నటువంటి సమాచారం మేరకు అయితే నేనేం చెప్పదలుచుకున్నా అంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అవుతారా, హోంమంత్రి అవుతారా, ఇవన్నీ కూడా చిన్న ఈ ఆయన యొక్క స్థాయికి అనేటువంటిది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ జన సైనికులు పవన్ కళ్యాణ్ని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఊహించుకుంటున్నారు, ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఇలాంటి సందర్భంలో అలాగని ఇప్పుడు నేను ఆయన ముఖ్యమంత్రి తీసుకోండి అని నేనేం చెప్పటం లేదు. ఆయనకు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ ఇమేజ్ ఉంది కాబట్టి ఏ హోంమంత్రో లేదా డిప్యూటీ సీఎం తీసుకున్నారనుకోండి, ఆ స్టేచర్ పడిపోయేదానికి అవకాశాలు ఉండొచ్చు. అందుకని నేను అనుకుంటున్నాను janasena తరపున గెలిచినటువంటి వాళ్ళకి డిప్యూటీ సీఎం ఇప్పించి మంత్రులు ఇప్పించి ఆయన తెర వెనక నుంచే పవన్ కళ్యాణ్ రాజకీయం నడుపుతారేమోనని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇది నా అభిప్రాయం.
రైట్. మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి చెన్నుపాటి శ్రీనివాస్ గారు ఉన్నారు, రాధారంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా telugudesam.